దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ వచ్చిన బంధువులకి, స్నేహితులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు పొద్దున్నే నేను వచ్చినాను. It was a very difficult flight, but God's grace నేను పిల్లలము ఇక్కడ క్షేమంగా వచ్చినాము. అండ్ ఏం చెప్పాలో నేనేమీ ఆలోచన చేయలేదు, ఎందుకంటే నా బ్రెయిన్ అంతా స్టక్ ఉంది. బట్ నేను ఏం చెప్పాలి అసలు మమ్మీ గురించి, ఏం మాట్లాడాలి మా మమ్మీ గురించి అని నేను ఆలోచన చేసినప్పుడు నాకు ఆదికాండం నుంచి ఒక వాక్యం గుర్తొచ్చింది. ఏమని వచ్చిందంటే, దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు వాళ్ళకి ఏమని చెప్పిండంటే, ఒక మీరు ఫలించి అభివృద్ధి చెందాలి అని చెప్పి వాక్యం ఉందన్నమాట. God's mandate was for man to have dominion. అంటే డొమినియన్ అంటే అన్నిటి మీద అధికారం. అది చెడుగా కాదు, మంచిగా, మంచి అధికారం. అంటే ఎట్లా అంటే, ఏదన్నా మనము సాధించాలనుకున్నప్పుడు దాని మీద మనకి అధికారం దేవుడు మనిషికి అది ఇచ్చినాడు. అది అందరికీ ఇచ్చినాడు. ఉత్తి ఆదాము అవ్వకే కాదు, పౌలుకి కాదు, పేతురికి కాదు, బైబిల్లో ఉన్న వాళ్ళకి కాదు, ఆయన సృష్టించిన అందరికీ ఆ dominion, have dominion, be fruitful అని చెప్పి దేవుడు అది అందరికి ఇచ్చినాడు. కానీ కొందరే దాన్ని పట్టుకుంటారు. అందులో మా మమ్మీ డాడీ వాళ్ళిద్దరు కూడా దేవుడు వాళ్ళని పిలిచిన సేవకి వాళ్ళు ఒప్పుకొని, వాళ్ళు దానికి ఒబీడియన్స్, విధేయత చూపించి వాళ్ళు చాలా గొప్ప పనులు దేవుని కోసము చేస్తున్నారు. వాళ్ళ జీవితాన్ని ఈరోజు మేము సెలబ్రేట్ చేస్తున్నాము అంటే అది దేవునికి మాత్రమే స్తుతి కలుగునుగాక. అది మా మమ్మీ ఇట్లా చేసింది, మా డాడీ అట్లా చేసిండు. అఫ్ కోర్స్ మా డాడీ హీరోనే, అఫ్ కోర్స్ ఆయన చాలా హ్యాండ్సమ్, అఫ్ కోర్స్ ఆయన చాలా గొప్ప పనులు చేసినాడు. ఒక మారుమూల గ్రామం నుంచి చదువులేని తల్లిదండ్రులకు పుట్టిన ఆయన అమెరికా వెళ్ళాడు 1980sలో. అది ఇప్పుడు అందరు పోతున్నారు, it's not a big deal. కానీ అప్పుడు 90s 80sలో ఆయన అమెరికా వెళ్ళి ఆయన చాలా ఇంపాక్ట్ఫుల్ మనిషిగా, ఆయన ఇక్కడే కాదు అక్కడ కూడా చాలా ఇంపాక్ట్ఫుల్ బతుకు బతికినాడు. చాలా మందిని ఇంపాక్ట్ఫుల్గా, చాలా మందిని ఇన్స్పైర్గా చేసినాడు. కానీ ఆయనతో పాటు మా అమ్మ ఆయనతో పాటు శ్రమించింది, ఆయనతో పాటు కష్టపడింది, ఆయనతో పాటు సేవలో ఆయనకి చేదోడు వాదోడుగా అంటారు కదా, she stood for him. And so we are celebrating my mom today. నాకు బాధ లేదు ఆమె చనిపోయిందని, because we glorify God for her life. ఆమె జీవితం చాలా బాగా బ్రతికింది. ఆమె చాలా స్ట్రాంగ్ ఉమెన్, చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఆమె అనుకున్నది ఆమె సాధిస్తుంది. ఆమెకి ఎవరంటే భయం కాదు, ఏం చేయాలంటే ఆమె సాధిస్తుంది. దేవుడి కోసము ఆమె ఆ భయంలోని ఫియర్లెస్ ఉమెన్, స్ట్రాంగ్ ఉమెన్గా ఆమె బ్రతికింది. And so we glorify God and we glorify God because మీరు చూసింది కదా ఇక్కడ 10 మంది పిల్లలు, ఆమె ఎప్పుడు మురిసిపోయింది ఆమె 10 మంది పిల్లల్ని చూసి. I have 10 grandchildren, దేవుడు నన్ను ఎంత అదే have dominion, be fruitful అంటే అది దేవుడు ఆమెకి ఆశీర్వాదము ఆ విధంగా ఆమెకి ఇచ్చినాడు. ఇంకా ఆంటీ ఇందాక చెప్పింది, ఆమెకి ఫైనల్ స్టేజెస్లో ఎటువంటి డిఫికల్టీ లేకుండా ఆమెకి ఫైనాన్షియల్గా కానీ ఆమెకి సపోర్ట్గా కానీ మా తమ్ముళ్ళు ఇద్దరు, మా తమ్ముళ్ళు వాళ్ళ వైఫ్స్ ఇద్దరు, పెద్ద కోడలు చిన్న కోడలు ఇద్దరు కూడా, మా తమ్ముళ్ళు కూడా చాలా ఆమెకి సపోర్ట్గా ఉండి ఆమెని చాలా ప్రేమించి, నేను కూడా నా జాబ్ మానేసి ఒక 6 మంత్స్ మమ్మీతోనే ఉండి ఉన్నందుకు గాడ్ నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very grateful.